తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Andhra Pradesh రాజధాని అమరావతి. సో రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అయింది. రాజధానికి సంబంధించిన అంశం ఎట్లా ఉంది అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. అయితే దానికి ఇప్పుడు కొంత శుభవార్త ఏంటి అంటే 15,000 కోట్లు అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రమే భరాయిస్తుందని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారే చెప్పారు. సో దీనిపైన కొంచెం వివరణ ఇవ్వండి.
అమరావతి ఇంద్రుడి రాజధాని పేరు. అమరావతి పక్కన ఒరిజినల్ అమరావతి ధరణికోట 2100 సంవత్సరాలు ముందునే ఆంధ్ర శాతవాహనుల రాజధాని ధరణికోట అమరావతి. ఆ అమరావతి ఎప్పుడైతే గుజరాతీ పాలకులు ఆంధ్ర మీద దాడి చేద్దామని చూస్తున్నారో అదే టైంకి మన అమరావతి మరియు కోటిలింగాల నుంచి బయలుదేరి గుజరాత్ని జయించి గుజరాత్లో ఆంధ్ర పతాకం పాతి వచ్చిన అమరావతి. ఉత్తర భారతదేశంలో ఢిల్లీలో మగధ సామ్రాజ్యం పాటలీపుత్రం, ఆ పాటలీపుత్రానికి వెళ్ళి కొట్టేసి వచ్చిన ఇవాళ వరకు జార్ఖండ్లో కూడా పల్లెల్లో చాలా దగ్గర ఆంధ్ర ఆంధ్ర అని పాడుతూ ఉంటారు. అక్కడికి వచ్చిన చరిత్ర ఉన్న అమరావతి. ఒక అమరావతి ఒక విధికుడు అనే దళితుడు, వాళ్ళ నాన్న నాగోపాధ్యాయ రైతుల కోసం ఆ చిత్రీకరించి ఒక దాని మీద చిత్రీకరించిన అద్భుతమైన పూర్ణ కుంభం పైన లతలతో ఉన్న అద్భుతమైన కొండ. ఏ ప్రపంచ చరిత్ర చూసినా 2000 సంవత్సరాల నాటి ఆంధ్రుల యొక్క గొప్పదనాన్ని వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఇప్పుడున్న ఆ దాన్ని మనం మన నెత్తి మీద పెట్టుకున్నాం. ఎందుకంటే ఆ పూర్ణకుంభం ఒక విధికుడు అనే దళితుడు ఒక చర్మకారుడు వేసిన దాన్ని మన ఆంధ్రప్రదేశ్ సమున్నతంగా తన శిఖరం మీద నిలబెట్టుకున్న ఒక గొప్ప ఒక మానవీయ కోణము ఈ ప్రపంచ చరిత్రలో చూపించండి.
అవును.
ఏ చరిత్రకు ఉంది 2200 సంవత్సరాల నాటి ఆ కుంభాన్ని తన అంత గొప్ప అక్కడ ఆంధ్ర పక్కన ఆ పక్కన్న అమరావతి పక్కనున్న పల్నాడు ఈ దేశ చరిత్రలో లెక్కేసుకోండి. మాల కన్నమనీయుడిని ఒక దళిత యువకుడిని, దళితుడిని కమాండర్ ఇన్ చీఫ్గా ఆర్మీ పెట్టి పల్నాడు ఆర్మీ నడిపించిన ఘనత ఉన్న ప్రాంతం. రాణి రుద్రమదేవి మీరున్నారు, ప్రసూత ఆసుపత్రులు కట్టట్లేదు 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 అని ఇప్పుడు నానా కూడా జరుగుతూ ఉంది.
అవును.
సరిగ్గా 800 సంవత్సరాల క్రితమే రాణి రుద్రందేవి వెలగపూడి శాసనం మీరు వెళ్ళి ఒకసారి చూడండి, పెద్దది 15-20 అడుగుల శాసనం ఉంటుంది దాంట్లో. ఆ వెలగపూడి దాటిన తర్వాత రెండింటి మధ్యన ఉంటుంది. నెల్లొచ్చాను దగ్గర చాలా ఉన్నాయి. ప్రసూతి హాస్పిటల్ కడతా శివ అనే ఆయన ఆవిడ గురువు ఉన్నారు పక్కన. ఆ ప్రసూత హాస్పిటల్లో మహిళల కోసం మొత్తం రాణి రుద్రమదేవి చేయించిన అది 1-2 కాదని అలరారే కృష్ణా అనేది పక్కన ఉన్న అద్భుతమైంది.
అది ఒక ప్రజలకి అంటే అన్ని వర్గాల ప్రజలు నివాసం ఉండే గొప్ప హరిత రాజధాని, కాలువలతో కూడి వెనిస్ గురించి కాలువలు ప్రణాళిక చేశారు.
అవును.
దాంట్లో అద్భుతమైన నగర నిర్మాణంలో మా వంతు ఈ దేశంలో విదేశాలు తిరిగి మా వంతు ఈ దేశం నుంచి రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఆ రోజు అధికారి గారు అన్నారు, సింగపూర్ రిపోర్ట్, ఈ దేశం నుంచి మాత్రం రిపోర్ట్ ఇచ్చింది మీరు ఒక్కళ్ళే కనపడుతున్నారండి, మీ ఫోరం ఒక్కళ్ళే కనపడుతున్నారండి. మేము ఇచ్చాం, మాకు సంబంధం ఉంది అంటే దాని గురించి వర్కౌట్ చేశాను. మీరు నన్ను అడిగినప్పుడు నేనే ఉంది విశ్లేషణ గురించి ఇష్టం మాట్లాడవచ్చు, నేను దాని మీద తప్పించాం, దాని మీద నిలబడ్డాం, లోపాలు ఉంటే చెప్పాం.
అవును. అవును.
సింగపూర్ ఎస్ఎన్ఎస్ మంచిని కోరుకున్నాం. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, chandrababu నాయుడు గారు ఇవాళ గవర్నమెంట్ మారటంతోనే మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. బీజేపీ సంగతి మాత్రం కొంచెం ప్రజల్లో ఆశ వచ్చింది.
అవును.
అంటే కొంత ఆ రోజుల్లో మేము చెప్పిన కొన్ని ఇప్పుడు ఆ మిగతా 12 జిల్లాల వాళ్ళకి కూడా తల ఒకళ్ళ దగ్గరికి 5,000 అంటే శాటిలైట్ టౌన్ పెట్టి ఒక 3,000కు గజం ఇప్పిస్తే ఒక 150-200 గజాలు బెంగళూరు అథారిటీ చేసేటప్పుడు మిగతా అన్ని వర్గాలకు ఉండేది.
అవును.
ఎంతమంది కోరుకున్నారు వాళ్ళందరూ కూడా ఆ రోజు ఉద్యమం చేశారు. సార్ chandrababu నాయుడు గారు ప్లాన్ is different, కొన్నిట్లో డిపేర్ అవ్వచ్చు. ఇవాళ మాత్రం amaravathi తిరిగి ఇంకెవరో కూడా రాజధాని మార్చలేని పరిస్థితి వచ్చింది. మళ్ళీ గుర్తుంచుకోండి, ఈ తప్ప కొత్త పాలకులు, ఎందుకంటే 3 రాజధానులు పెట్టి చేతులు కాల్చుకోవడం కాదు, జనాల చేతులు కూడా కాల్చారు. ఒక ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని లేకుండా పోయింది అన్న పరిస్థితి వచ్చి కడుపు నిజంగా చెప్తున్నానండి.
అవును.
కర్నూలులో కానీ ఓడిపోయిందంటే తుక్కు తుగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, విశాఖపట్నంలో 5 లక్షల మెజార్టీ వచ్చిందంటే పార్లమెంట్ సీట్లు చిన్న విషయం అండి. మన డీటెయిల్స్కి వెళ్ళే ముందర ఒక పాజిటివ్ అన్ని ప్రాంతాల ప్రజలు అది మంచి జరుగుతుందని ఆశ, మంచి జరగాలని కోరుకున్నాను. సరే, సబ్జెక్ట్కి వస్తే మీరు ఏమన్నారు,
15,000 కోట్ల రూపాయలు.
15,000 కోట్లు. దయచేసి కేంద్రంలో ఉన్న ఆదాని గారి ప్రభుత్వం అండ్ కంపెనీ ప్రభుత్వం చేసేదాన్ని నమ్మమాకండి. ఎంత దుర్మార్గంగా చేశారంటే వీళ్ళు మీడియాను కూడా మేనేజ్ చేసేస్తారనమాట. యూట్యూబ్ మీడియాలను విత్ డ్యూ రెస్పెక్ట్స్ అలా మేనేజ్ చేయని వాళ్ళు నేను ఏమన్నా ఒక స్వతంత్ర గొంతుకులు కూడా అంచేస్తారండి. వాస్తవాలు చెప్తా, మేము తిట్టామా? chandrababu నాయుడు గారు అమ్మాయి బుద్ధులు తిట్టినాళ్ళు, వాళ్ళ కుటుంబాలు తిట్టినాళ్ళు, amaravathi కులగజ్జి అన్నాళ్ళు chandrababu నాయుడు గారు పక్కన పెట్టుకున్నారు, నెత్తిమే పెట్టుకున్నారు వాళ్ళ. అదే ఆయన ఇష్టం, పెట్టుకోలేదని అంటున్నాను, ఆయన ఇష్టం. కానీ ఏ రోజు మేము amaravathi గురించి దుర్మార్గం మాట్లాడలేదు. chandrababu నాయుడు గారా, కళ్యాణ్ గారా, లేకపోతే ఈవెన్ బీజేపీ నేతల కే జగన్నాథ్ ఏమో తప్పుగా మాట్లాడలేదు. అందుకని నేను ఒకటి చెప్తున్నాను, దయచేసి ఆలోచించండి. ఈ 15,000 అనేది కాదు, విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాజధానికి అవసరమైన భవనాలు మెన్షన్ చేస్తా, దాంతోపాటు ఆల్ నెససరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని స్పష్టంగా రాసింది. అంటే భవనాలకే కాస్ట్ 5% ఉంటే నెససరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 90% కాస్ట్ అవుతుంది. భవనాల కాస్ట్ పెద్ద కాదు.
అవును.
అద్భుతమైన 33,000 మంది రైతులకు హ్యాట్సప్ చేయాలండి ఆ పోరాటం. ఇవాళ ఎంత మహిళలు ఎన్ని అవమానాలు పడ్డారండి. మా మీద కేసులు పెట్టారు, నా మీద amaravathi విషయంలో నా మీద కూడా కేసులు ఉన్నాయి.
అవును.
వాళ్ళు చంద్ర కాదండి, అది మాకు ప్రక్రియ కాదు కానీ చెప్తున్నాను.
కేసులు అయినాడు పాపాత్ముడు అన్నట్టుంటే. ఉమ్.
అది మేము అన్ని మూడు చోట్ల మూడు జిల్లాలో కూడా పాదయాత్రలు పాల్గొన్నాను నేను. 4 చోట్ల ఇబ్బంది, దాన్ని ఎన్నిసార్లు చేసాం అనేక ప్రాంతాలు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
ఉమ్. అవును.
వాళ్ళ కుట్రలో దయచేసి పడద్దు. మొత్తం రాజధాని ఏదైతే ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టోటల్గా కేంద్ర ప్రభుత్వం దాన్ని టేకప్ చేసి నిర్మించాలి.
ఉమ్.
ఈ చిత్తశుద్ధిలోని ఆదాని గారి పార్టీ అండ్ వారిద్దరు శిష్యులు అయినా అనుచరులు అయినా లేదా ఎవరన్నా అనుకోండి, గౌరవనీయులు మోదీ గారు అని పిలుస్తారు వారిని కానీ షా గారు అండ్ కంపెనీ. ఇవాళ ఆ రోజు వచ్చి శంకుస్థాపన చేసింది ఎవరండి? ఆదాని గారి మనిషే కదా.
మోదీ గారు కదా.
ఒక మనం నెత్తి మీద ఆ నియమన అనేది మురికి నీళ్లు, ఆ మట్టి కొట్టింది ఎవరైనా పెడతారు, మట్టి కొట్టింది ఆయనే కదా. మంచి ఆ రోజు అందరూ చూశారు, అంతా నిరాశ చెందారు, కేసీఆర్ గారు కూడా నిరాశ చెందారు అంటారు, లేకపోతే డబ్బులు ఆయన ఇచ్చేవారు.
ఉమ్.
ఇవాళ 5 సంవత్సరాల పాటు ఎంగిలి మీద, అది కూడా జస్ట్ ఫర్ వెంకయ్యనాయుడు గారు, మళ్ళా చెప్తున్నాను, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు ఆ 2 నగరాలకు 5 కోట్లు, దీంట్లో ఇన్స్ట్రుమెంట్లు అయి 1500 కోట్లు ఇచ్చిన తర్వాత దాని మొహాన్ని పట్టించుకున్నారా? చచ్చి చెడి తిప్పలు పడతా ఉంటే హేళన చేసిన బ్యాచ్ దిక్కుమాల బ్యాచ్. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆ రోజు అధ్యక్షులు ఎంత హేళన చేశారో తెలుసా మీకు?
ఉమ్.
ఎందుకు ఇన్ని రోజులు అవసరం? చాలా దారుణంగానండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా మురళీధర్ గారు ఏం మాట్లాడారు? మూడు రాజధాని మంచిదని మాట్లాడలేదా? చాలా దుర్మార్గం చేశారు. వాళ్ళు న్యాయం చేస్తారా? ఇవాళ తప్పనిసరి పరిస్థితి ఆదరన్నట్టు నేను అనుకున్నాను 15,000 కోట్లు గ్రాంట్ అని. మరి ఎందుకని గౌరవనీయురాలు పురంధేశ్వరి గారు ఏం మాట్లాడారో, సీఎం రమేష్ గారు ఎందుకు మాట్లాడుతున్నారో నాకు తెలియదు.
కొంతమంది మీడియా
నేషనల్ ప్రాజెక్ట్ అంటే మొత్తం కేంద్రం భరిస్తుంది కదా.
మేడం, కొంతమంది మీడియా ఇది లోనా ఏంటి అంటారు. ఏమి కాదు, very clear cut grant. There is no repayment from Andhra Pradesh state.
పచ్చి అబద్ధం అది. ఇవాళ నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, మేము వరల్డ్ బ్యాంకుతో మాట్లాడి ఫెసిలిటీ చేస్తారు. అప్పు ఇప్పించడానికి ఆల్రెడీ chandrababu నాయుడు గారు 2018లో వరల్డ్ బ్యాంక్ అప్లై చేశారు, వరల్డ్ బ్యాంక్ శాంక్షన్ చేసింది. వాళ్ళు కౌంటర్ దగ్గర కోసం ఆగింది అంతే. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వరల్డ్ బ్యాంక్ ఆ నిధులు అక్కర్లేదని పంపించారు.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా చేసేది ఏంటి? అప్పు ఇప్పించడం ఏంటి? FRBM norms ఇదో గొప్ప, మాకు ఉచితంగా మీరు కట్టేవాళ్ళయా బాబు మీ గ్రాంట్ కానీ అంటే అప్పు ఇప్పించామంటారేంటి? ఇంకొకళ్ళు కొత్త తీసుకొచ్చారండి చాలామంది.
ఉమ్.
అప్పు అంటే అది కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ ఇచ్చింది, కట్టకపోతే వాళ్ళే కట్టుకుంటారు. నేను అలా అనకూడదు కానీ నాలెడ్జ్ లెస్ లేదా ప్రజలు తప్పుపడి, ఈ దేశంలో లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వాలు వరల్డ్ బ్యాంక్తో సహా అనేక అంతర్జాతీయ సంస్థల నుంచి తీసుకొచ్చినాయి. తీసుకొచ్చినప్పుడు మ్యాండేటరీగా సర్వసత్తాక గణతంత్ర రాజ్యం అంటే సావరిన్ పవర్ కానీ దేశం కౌంటర్ గ్యారంటీ ఇవ్వాలి.
ఉమ్.
రాష్ట్రము కార్పొరేషను అంటే కుదరదు.
అవును.
అది కట్టకపోతే కడతారని. ఆ కట్టిన తర్వాత హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇంకో దానికో చాలా క్రితం 20 సంవత్సరాలకి 24 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం కౌంటర్ గ్యారంటీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చింది. వీళ్ళు కట్టకపోతే కేంద్ర ప్రభుత్వం కట్టేసి ఆంధ్రప్రదేశ్ నుంచి పొళ్ళు రాలగొట్టి నిధులు కట్ చేసి ఫెసిలిటేషన్ ఫీజు కూడా ఎక్కువ వేసింది. ఎంతో కనుక అంటే వరల్డ్ బ్యాంక్ వేసిన వడ్డీ కాకుండా అదనపు సుంకం కూడా వేసిందని చెప్తారండి. పొళ్ళు ఓడగొట్టి వసూలు చేసింది. రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అదే.
ఓకే.
మీ 30 ఏళ్ళు అంటే ఉచితంగా, 30 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు ఉచితంగా కాదు, చాలా భయంకరంగా చేసి అదే ఈ చేయబోతుంది.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అప్పులతో కట్టాలని నేను పాటలు కూడా మీరు లాస్ట్ టైం చూసుంటారు, మీకు రిలీజ్ చేస్తాను చూడండి, మళ్ళీ మీ దగ్గర ఉన్నాయి. నేను ఈ విధమైన పరిస్థితి అంటే దానికి దేనికంటే చప్పట్లు కొడతాను బాధ్యత పెడతారు. ఒక మంచి వాతావరణం వచ్చింది, జరుగుతూ ఉంటుంది.
అవును,
I'm accepting that. కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. 15,000 కోట్లు వచ్చే సంవత్సరం ఇంకొక 2-3 ఏళ్ళు ఇస్తే సరిపోతుందండి. తర్వాత ఆ క్యాపిటల్ తనకు తనగా సెల్ఫ్ సెట్టింగ్ ఉంటుంది.
ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది.
ఇవాళ దాన్ని అప్పులతో నిర్మించడం చేయరా అని చెప్పి ద్వారకా కన్వెన్షన్ సెంటర్కి 25,300 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అప్పు చేసింది. ఇంకోటి కూడా చెప్తాను, దయచేసి ఇప్పుడు అవుట్ ఆఫ్ కంటెస్ట్ అనుకోవద్దండి. నేను చెప్పింది ఈ విషయం 99% నమ్మకపోవచ్చు. నేను ఇలా డైరెక్ట్గా చెప్తే, గుజరాత్లో ఒక కంపెనీ పెడితే ఆ కంపెనీకి ఒక ఉద్యోగం కల్పిస్తే 3.2 కోట్లు ఈ దేశం ఆ కంపెనీకి సబ్సిడీ రూపేణా లేదంటే క్యాష్ రూపేణా ఇస్తుందంట. అంటే ఆ గుజరాత్లో పెట్టిన ఆ కంపెనీ 10,000 ఉద్యోగాలు కల్పిస్తే, జాగ్రత్తగా ఆలోచించండి, కల్పిస్తే ఈ దేశం ఆ కంపెనీకి 32,000 కోట్ల రూపాయలు నజరానాలు ఇస్తుందంట. మీరు నమ్మలేరు కదా, నేను చెప్పానంటే శ్రీనివాస్ అబద్ధం చెప్తున్నాడు అనుకుంటారు. ఇది ఎక్కడ నమ్మలేరు, ప్రపంచంలో ఎక్కడ నమ్ముతారు? ఇది అసాధ్యంగా కనిపిస్తుంది.
చాలా షాకింగ్గా ఉంది అది.
నేను జనం నమ్మరండి. మీరు జనం ఎలా నమ్ముతారు? ఇంత అడ్డంగా దోసి పెడతాం, అందరూ 300% గుజరాత్కి చేస్తారు, 9,60,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టులు అందరూ దేశం నుంచి ఆయన ఇంప్లిమెంట్లో ఉన్నాయి లేదా పైపులో ఉన్నాయి, గుజరాత్ తీసుకుపోతున్నారు, మొత్తం సరవణ గుజరాత్ గుజరాత్ మొత్తం చేస్తారని వచ్చింది కదా. ఏని మాట్లాడుకున్న తర్వాత ఈ విషయం నమ్మరు మీరు. స్వయానా ఈ దేశ పరిశ్రమ శాఖ మంత్రి, మీకు అది పంపిస్తాను వేయండి ఇప్పుడు మీకు అథెంటికేషన్. పరిశ్రమల శాఖ మంత్రి ఆశ్చర్యపోయారు, ఇదేంటది గుజరాత్లో కంపెనీలు పెడితే అది మైక్రాన్ కంపెనీ కూడా అది ఉదాహరణ ఇచ్చాడు ఆయన. ఇది నేను ఎక్కడే వినలేదు. ఇది అంటే కంపెనీ ఒక 20,000 కోట్లు పెడితే 70% వరకు మన స్టేట్, మన సెంట్రల్ స్టేట్ అంటే మన దేశం సబ్సిడీ చేస్తే ఇదేమన్నా అర్థం ఉందా అని. అంటే వాళ్ళు ఆ కండక్టర్స్కి చేయటానికి ఒక ఎక్విప్మెంట్ ఉంటాయనుకోండి, ఒకటి 2 లక్షల, మన ఇండియాలో 2 లక్షలు ఉందనుకున్నా, ఆ దేశం 20 లక్షలు చూపిస్తుంది. అంటే ప్రాజెక్ట్ కాస్ట్ 5 కోట్ల కంపెనీని 5,000 కోట్లు 20,000 కోట్లు వేస్తే మనం 15,000 కోట్లు సబ్సిడీ ఇచ్చేస్తాం అనమాట.
ఓకే.
ఏందండి ఇది అని గొడవ చేస్తే ఆయన మీ కంపెనీ మీద దాడులు, పాప ఆయన కుటుంబం మీద దాడులు పెంచారు. ఇది నేను మీకు ఇస్తాను, అది వేయండి, ఇది అవుట్ ఆఫ్ కంటెస్ట్ అనుకోవద్దు. వరుసగా మిగతా వాటితో పాటు ఇలా జరుగుతున్న మొత్తం దోసుకుపోతుంటే మిగతా ప్రాంతం నుంచి హక్కులు లేకుండా ఏం చేయమంటారండి? ఇది చప్పట్లు చదువుకోమంటారా? ఇందు కొంతమంది ఏదో ఒకటి అప్పు వచ్చింది కదా ఎఫ్ఆర్బిఎం అప్పు ఏంటంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తే అది బంగారం, అది తప్ప, వీళ్ళు అప్పు ఇస్తే అది కరెక్టా?
అప్పు కాదు, మొత్తం కేంద్రం బరాయిస్తుందని చెప్పేసి అన్నారు కదా నిర్మలా సీతారామన్ గారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
ఎవరన్నారండి? నిర్మలా సీతారామన్ గారు లేదు, అది మేము మాట్లాడుకుంటాం, మనందరం గొడవ చేస్తే తర్వాత ఆలోచిస్తారనమాట. మనం నోరు మూసుకుని కూర్చు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కాబట్టి కదా న్యాయం జరిగేది.
అవును.
ఈ వాదన మొట్టమొదటి రాగానే నేనే కదా అడిగింది ఫస్ట్. అది రాగానే దాంట్లో మల్టీలేటరల్ ఆర్గనైజేషన్ కానీ ఇదేంటే బాబు కనుక్కోండి అప్పు కాదు నేను మొదలు పెట్టగానే మొత్తం వచ్చేసారు. నా గొంతు కూడా మిగతా ఛానల్స్ కూడా బంద్ చేసేస్తారు.
నేను అడుగుతున్నాను, అది ఆవిడ చెప్పారు, ఇది వరల్డ్ బ్యాంక్ అని చెప్పారు ఆవిడ.
హ్మ్.
కౌంటర్ గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం అన్నిటికీ ఇస్తుంది, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్టు బాధ్యత. నాకు అర్థం కాదు, కాకినాడలో ఇది అనౌన్స్ చేయగానే కాకినాడలో కాకరపోతులు కాల్చుకున్నారు, చిత్తూరులో చిచ్చుబుడ్లు కాల్చుకుంటున్నారు, అనంతపురంలో ఆటమామలు వేస్తున్నారు,
హ్మ్.
ఎక్కడ తాడికొండలో తాళజోలు వేస్తా. ఆనందం దేనికండి ఆనందం?
హ్మ్.
ఏదో వచ్చేసిందని. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆ బడ్జెట్తో పాటు ఆవిడ ఒక అన్నారు, రాయలసీమ ఉత్తరాంధ్రకి ప్రకాశం కలిపారు, అంతవరకు ధన్యవాదాలు, మేము గ్రాంట్గా ఇస్తా ఉన్నారు. అమ్మ కేబీకే తరహా అంటే కలహండి, బోలంగీర్, కోరాపుట్, బుందేల్ఖండ్ తరహా స్కీమ్లో జనాభాతో చేసుకుంటే మాకు 24,750 కోట్ల రూపాయలు 2014లో రావాలండి.
హ్మ్.
మీరు ఒక పైసా ఇవ్వలేదండి. ఇచ్చిన 50 కోట్లు కూడా తెలంగాణలో 9 జిల్లాలకు ఇచ్చారు, 112 జిల్లాలకు అది సంబంధం లేదండి దీనికి. ఇవాళ వరకు మనం తీసుకున్న ఇంట్రెస్ట్ 7 పాయింట్ తీసుకుంటే మాకు 60,000 కోట్లు మీరు మంచి బాకీ ఉందండి. మీరు 5,000 కోట్లు గ్రాంట్ ఇస్తానంటారు. చేసిన మోసం ఎలా చేస్తున్నారు? పైగా industrial Vizag to Chennai industrial corridor అని ప్రకటించారు.
హ్మ్.
అబ్బో బ్రహ్మాండం అనుకున్నారు. జేకేలో 2018లోనే కేంద్ర ప్రభుత్వం ఫెసిలిటీ చేసింది, తొక్కి పడేసింది మొత్తం అంతా. గుజరాత్ ఢిల్లీ టు వయా గుజరాత్ తిప్పి తిప్పి 1,00,000 కోట్లు రోడ్డు వేసి, 1,00,000 కోట్ల రూపాయలు రోడ్డు
ఓకే.
వేసి గుజరాత్ తిప్పి అక్కడ కారిడార్ కంప్లీట్ చేసుకున్నారు. ఇక్కడ కొప్పర్తి దగ్గర, కొప్పర్తి ఎక్కడ ఉందో తెలుసా? చాలామంది తెలియదు.
కర్నూలు జిల్లాలో ఉంది కదా!
కడప టౌన్ కానుకుని ఉన్నది కొప్పర్తి.
హ్మ్. రైట్. ఆ! హ్మ్.
అక్కడ వైజాగ్కి చెన్నై దాన్ని కొప్పర్తి పేరు పెట్టారు. సరే పైన తప్పులేదు, కడప వెనుకబడిన ప్రాంతం కదా, అటు పెట్టారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ టు చెన్నై అన్నారు.
ఓర్వకల్లు.
తెలంగాణ వాళ్ళు సపోర్ట్లు మా హైదరాబాద్ నుంచి చెన్నై అని కాదండి, వారోకల్ అనేది కర్నూలు పక్కన ఉంది, కర్నూలు టౌన్ పక్కన ఉంది.
కర్నూలు జిల్లా. అవును. హ్మ్.
విచిత్రం ఏంటంటే ఏం చేస్తారంటే మేము దానికి పవర్ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అథారిటీ 3,900 ఎకరాలు తీసుకుని పవర్ సదుపాయాలు కల్పించింది.
హ్మ్.
మేము దానికి ఎయిర్పోర్ట్ సరుకు, ఎయిర్పోర్ట్లు ఏమిటంటే కర్నూలులో ఆంధ్రప్రదేశ్ ఏవియేషన్ కార్పొరేషన్ ఎయిర్పోర్ట్ నిర్మించింది, అక్కడ పనిచేస్తుంది. కడప జిల్లాలో నేనే వెళ్ళాను చాలాసార్లు, కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, నువ్వు కల్పించేది ఏంటమ్మా ఇంకా అయిపోయింది.
అవును. హ్మ్.
దానికి ఎలక్ట్రిసిటీ ఇప్పుడు వరకల్లో world one of the largest చుట్టుపక్కలంతా ఇవి వస్తున్నాయి, ఇది సోలార్ పవర్ పాయింట్స్.
హ్మ్.
వరకల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాష్ట్రం ఏర్పడింది, రోడ్డు సదుపాయాలు ఆంధ్రప్రదేశ్ రోడ్డు అథారిటీ ఏర్పరిచింది. ఇంకా ఎక్స్ట్రా నిధులు ఆదాని గారు కంపెనీలు ఏమైనా పెట్టుకుంటే ఆవిడ ఇస్తుందేమో.
ఓకే.
నేను అంటున్నాను ఏంటండి ఇంకా వెనుకబడిన ప్రాంతాలకు మీరు పెట్టి దాని ఎర్లీ కంప్లీషన్ ఆఫ్ పోలవరం దానికి ఉందా? ఇది ఎన్నికల సభ, ఇది ఎన్నికల స్టంట్ సభల్లో మేము అది చేస్తాం, ఈ బార్ చేస్తాం, అది చేస్తాం అని స్టేట్మెంట్ ఇస్తారు. పార్లమెంట్ బడ్జెట్లు అంటే ఫిగర్స్ ఇవ్వాలండి, ఎప్పుడులోగా కంప్లీట్ చేస్తున్నారో చెప్పాలి.
హ్మ్. అవును.
పోలవరం ప్రాజెక్టుకి మేము నిర్వాసితుల కోసం 36,000 కోట్లు ఈ సంవత్సరం ఇస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ 20,000 కోట్లు కంప్లీట్ చేసేస్తాం, మొత్తం 150 అడుగులు నీళ్లు పెడతాం. అది మాకు కావాలి. మీకు సోది కబుర్లు ఎందుకు? ఈ 13,000 కోట్లు ఎలాగ ఇవ్వాలి? కాంటెంపరీ అదర్ అప్రూవ్ అయింది, క్యాబినెట్ అప్రూవ్ అయింది, అది ఇవాళ కాదు రేపన్నా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే మీరు.
హ్మ్.
కానీ సంతకాలు పెట్టి బ్లాక్మెయిల్ మాత్రం చేయొద్దండి. చేసి దయచేసి my humble request Chief Minister of Andhra Pradesh, because a learned personality అయినా దయచేసి ఇలాంటి దాని మీద ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా సరే లొంగొద్దని చెప్తున్నా ఉన్నాను. అందువలన అమరావతి అద్భుతమైన రాజధానికి ఎలా వెలుగొందాలని భావిస్తున్నాను. అన్ని వర్గాల నివాసం ఉండేటట్టు, అంటే సమాజంలో చిన్న వర్గాలు, ముఖ్యంగా మధ్యతరగతి వర్గాలు, ఈ దిక్కుమాల బడ్జెట్ ఎలాగో మధ్యతరగతి వర్గాలు నెత్తి మీద బాధేసింది. అందరి వర్గాలు, ఉన్నత వర్గాలు ఎలా కొనుక్కుంటారు ఎలాగన్నా.
అవును.
అందుకని అన్ని వర్గాల నివాసం ఉండేటట్టు హరిత రాజధాని కింద 70 ఫ్లోర్లు బిల్డింగ్ అవసరం లేదు, యాంపుల్ ల్యాండ్ ఉంది.
అవును.
హరిత రాజధాని కింద కాన్బెర్రా మీరు చూశారు కదా, హ్యాపీయెస్ట్ నగరం కదా నేను చెప్పాను. తర్వాత chandrababu గారు చాలాసార్లు మాట్లాడారు, మేము అది కూడా పంపిస్తాను మీకు, నేను ఇస్తాను మీకు.
అవునవును.
మీ ఇచ్చిన స్టేట్మెంట్లో హ్యాపీయెస్ట్ సిటీస్ నగరాల ఇండెక్స్ ఇచ్చాము మేము. అందువలన అలా తీసి అన్ని వర్గాలు చేస్తే అద్భుతమైన రాజధానిగా దేశంలో కాదు ప్రపంచంలో ఆదర్శవంతంగా వెలుగొందాలని కానీ డెఫినెట్గా దానికి ప్రజలు కూడా సహకరించాలని కోరుతున్నాను. అన్ని ప్రాంతాల ప్రజలు కూడా ఒక రాజధాని, ఈ రాజధాని ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధానిగా హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు అభివృద్ధి వికేంద్రాన్ని చేస్తారు. రెండు సమాంతరంగా చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది.
రైట్ అండి, thank you so much అండి చలసాని గారు.
ధన్యవాదాలు, నమస్కారం.